ఓలా జరంత ఆవు రావుర్రి, జరంత ఆగి జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories&vlogs and welcome back to another my new video. ఇంకా అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడే లేచిన అనమాట. బయట వెదర్ అయితే మస్తు చల్లగా ఉంది, మీకు కూడా చూపిస్తా చూడండి. ఇంకా మా భగత్ బాబు అయితే నేను లేసరికే దోశ పోసేసుకొని ఆల్రెడీ తినేసిండు కూడా. ఇంకా మహాబేబీ భగత్ బాబు అయితే కాసేపు అట్లా ఆడుకుంటారు ఆఫీస్కి వెళ్ళే ముందు అయితే. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎండాకాలంలో వర్షాలు పడితే ఆ మజానే వేరు కదా. మా దిక్కైతే నిన్న సాయంత్రం కూడా మబ్బుల పడ్డది. ఇక ఇప్పుడైతే పొద్దు పొద్దున్నే 9:30కే చూడండి ఎట్లా మబ్బులు కమ్ముకొచ్చినాయో. ఇక గట్టిగానే వర్షం కొట్టేటట్టున్నది. మస్తు ఎగ్జైట్గా చూస్తాను ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అని. కొన్ని కొన్ని చినుకులు అయితే పడతాయి. మరి మీ దిక్కు వర్షం ఉన్నదా లేదా కామెంట్ చేయండి.
పో పో.
దారా
పోనా నేను పోద్దా ఆఫీస్ పోతా.
డాడీ పోవద్దా? దా నాకు ఈయన దా దామమ్మా. ఈడ కూర్చోబెట్టు, ఈడ కూర్చోబెట్టు.
ఆ? అరే లేనా లే పోదా, నేను పోతా. బాయ్ చెప్పు, నాకు బాయ్ చెప్పు. లే బాయ్. బాల్ ఆడు, బాల్ ఆడు.
ఆవిడ కావాలి కాయొద్దు, ఎప్పుడు బయటికి పోతావు అని. అప్పుడు డోర్ కాడ ఉంటేనే కదా నువ్వు బయటికి పోగానే బయటికి ఉరికి కదా రానీకి ఉంటుంది. ఇప్పుడు బాలద్దు ఏదద్దు.
బాలేదు మహా, ఈ బాలే పడుకోరా, నిద్ర మబ్బుతున్నావు.
డైలీ ఇంతే. మహా ఇన్ కేస్ భగత్ బాబు ఆఫీస్ వెళ్ళే లోపే లేచింది అనుకోండ్రి, ఇంకా పోనివ్వదు, గట్టిగా పట్టుకొని ఏడుస్తూనే ఉంటుంది. సర్లే ఏడ్చినా ఏడుస్తుంది కదా పో నువ్వు అని అంటే అస్సలు పోడు. ఆమె ఏడుస్తుంటే నాకు ఎట్లా పోవాలనిపిస్తుంది అనేసి కాసేపు ఆమెని ఆడిపిచ్చి ఊకే పెట్టించి మైమరిపించి నవ్వుపిచ్చి ఆమె హ్యాపీగా బాయ్ చెప్పినప్పుడే పోతాడు. అదేంటో నాకు అర్థం కాదు కానీ ఈ అమ్మాయిలకి ఎంత చేసినా కూడా మదర్స్ వేస్ట్. నేను ఎంత మార్నింగ్కి వెళ్ళి ఈవినింగ్కి చేయని నన్ను అసలు పట్టించుకోదు. మార్నింగ్ లేవగానే కూడా నేను ముట్టుకున్నా కూడా నా చెయ్యి తీసి పడేస్తుంది. ఇంకా వాళ్ళ డాడీని అయితే ఇక చెప్పని అవసరం లేదు, అంత ఇష్టం వాళ్ళ డాడీ అంటే. ఎందుకో అంత మరి నాకైతే అర్థం కాదు. ప్రతి అమ్మాయిలకి అంతే ఉంటుంది కదా, ఫాదర్ అంటే అదొక తెలియని ప్రేమ కదా.
ఏమైంది? స్పెట్స్ పడినా
పెట్టుకున్నా.
బాలా డిస్ట్రెస్ వచ్చిందా? ఒకసారి పెట్టుకో.
బాయ్.
అలిగింది అల్ల పోయి. అలుగుడు
బాయ్.
అలిగింది.
బాయ్ నాన్న, బాయ్.
పోయా డోర్.
ఇంకా వాళ్ళ డాడీ పోయినాకైతే కాసేపు అయితే అలిగింది. ఇంకా నేనైతే దోశ చేసి ఒక ప్లేట్లో చుంచేస్తే తినుకుంటూ కూర్చున్నది టీవీ చూసుకుంటూ. తన ఫేవరెట్ సాంగ్స్ కొన్ని ఉన్నాయన్నమాట, అవైతే చూస్తుంది. టీవీ కూడా మేము లిటరల్లీ అంటే పెట్టక చాలా డేస్ అవుతుంది. తను అస్సలు ఇంతకు ముందులాగా బొమ్మలు పెట్టట్లేము. ఎక్కువ సమ్మర్ కదా, బయటే బాల్కనీలోనే స్పెండ్ చేస్తున్నాము. ఇంకా అందుకే చాలా డేస్ అవుతుంది టీవీ పెట్టక అనేసి ఇంక ఈరోజు పెట్టి నాకు పని ఉంది, పని చేసుకోవాలంటే ఆమెకి ఇంకా టీవీ పెట్టేసి అట్లా దోశ వేసినాం అనుకోండి ప్లేట్లో, కూర్చున్న కాంచి లేవకుండా అవి తింటూ టీవీని ఎంజాయ్ చేస్తూ డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. నా పని నేను చేసుకోవచ్చు ఇంట్లో పనులు. ఇంకా ఫైనల్లీ నేను కూడా దోశ అయితే వేసేసుకున్నాను. కొంచెం పిండి ఉండే, ఇది మొన్న వట్టి పెట్టిన పిండి కొంచెం ఉంటే ఇంకా దోశనైతే చేసేస్తున్నాను. యాక్చువల్లీ పిండితో ఇంకా అవి ఉంటాయి కదా పునుగులు చేద్దాం అనుకున్నా కానీ లేవలేదు కదా, సో ఇంకా దోశనే అయిపోయింది ఇంక ఈ రోజుకైతే.
కదా సితార నా కలకి నాన్న నువ్వు నా ప్రాణం అనినా పోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
లిటరల్లీ నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే మస్తు ఎమోషనల్ అయిపోయాను నేను. మహాబేబీని కిస్ చేసుకుంటే ఇక అంత ప్రేమైంది బాబు నీకు డాడీ అంటే అనేసి అనుకున్నా. టీవీలో చూసి కూడా ఎక్కడప్పుడు మా వ్లాగ్లలో టీవీలో కనిపించినా కంపల్సరీ ఏడుస్తుంది. ఎందుకు అంత పిచ్చి అంత ఇష్టం అనేది నాకు అర్థం కాదు. ఈవెన్ మా భగత్ బాబుకి కూడా అంత ఉంటుంది, నాకు కూడా ఉంటుంది లేండి. కానీ మనకుండేది వేరు, చిన్నపిల్లలు ఇంతగానో అర్థం చేసుకో. అందులో మదర్కి ఫాదర్కి వేరియేషన్ చూపించడము, మదర్కో లవ్ ఫాదర్కో లవ్ ఇవ్వడం ఇప్పుడే ఈ ఏజ్లోనే అంటే నిజంగా అసలు అది తోపు అనేసి అనుకోవాలి. ఇంకా ఈరోజు లంచ్కి అయితే పప్పు చేసిన. పప్పు అయితే చూడడానికి ఎంత బాగుందో. ఇది నేను చేయడం సెకండ్ టైం. ఫస్ట్ టైం చేసినప్పుడు అస్సలు బాగా రాలేదు, అప్పుడు పప్పు కుక్కర్ లేకుంటుండే. ఇంక ఇప్పుడు పప్పు కుక్కర్ ఉండడం వల్ల నాకు తెలియక పప్పు అంతా బాగా బాయిల్డ్ అయిపోయింది. కానీ టేస్ట్ మాత్రం క్రేజీ ఉన్నదంట. మా భగత్ బాబా అని ఉండే బాగా నచ్చిందంట టమాటా పప్పు చేస్తే. ఇంకా పక్కన అక్కకైతే కొంచెం వేసి ఇచ్చిన. ప్రతిసారి నాకే అక్క పప్పు వేసిస్తుంది కదా, ఫస్ట్ టైం నేను అక్కకి పప్పు వేసి ఇవ్వడము. నిన్న పుచ్చకాయలు తీసుకున్నాం కదా, నిన్న కోసిన పుచ్చకాయ ఎంత బాగుంది, ఎర్రగా స్వీట్గా మస్తుంది. ఇదైతే మొత్తం చూడండి మీరు ఎట్లయిపోయిందో. కోసి చూడంగానే మాకైతే ఫీజులు అవుట్ అయిపోయినాయి అనమాట. అంత తెల్లగా ఉంది, కానీ టేస్ట్ అయితే తీయ బాగానే ఉంది. కానీ తెల్లగా ఉన్నదాన్ని ఎందుకో మనకు తినబుద్ధి కాదు కదా. మా భగత్ బాబు అయితే అస్సలు అంటే అస్సలు పెట్టుకోడు నోట్లో. నేనైతే ఒక పీస్ అట్లా పెట్టుకున్నాను, ఇంకా రిమైనింగ్ పడేసిన. ఇదైతే నేను ఎండకు పెట్టినా కదా రైస్, అది మంచి ఎండిపోయింది అసలుకి. నేను ఒక్కరోజే పెడితే ఎండలేదు, ఎందుకంటే నేను పెట్టడమే 2కి అట్లా పెట్టినా కదా. సో అప్పటికి ఎన్ని అవర్స్ టైం లేదు కాబట్టి ఎండలేదు అనేసి ఇంక ఈరోజు కూడా పెట్టుండే. పెట్టిన తర్వాతకి ఈవినింగ్ స్నాక్స్ లెక్కనైతే చేసినాను. అవి ఏం లేదండి, ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆ రైస్ని తీసుకెళ్ళి ఆయిల్లో వేస్తే కొంచెం ఎట్లా అంటే వడియాల లెక్క ఉబ్బుతాయి. దాంట్లో ఉప్పు కారం కలుపుకొని తినేయడమే. అయ్యో ఎక్స్ట్రాలో నీకు డ్యాన్స్ కూడా వచ్చా? డ్యాన్స్ కూడా వచ్చా నీకు? నువ్వేమమ్మా ఏంటిది చూసిరాపో, మేము కూడా వస్తాం, తీసుకోవతావా? ఏ చేస్తాను వాడా, ఏం చేస్తాను రియో? నువ్వేంద్రా డీజే ఎప్పుడు వస్తుందని నువ్వు ఎదురు చూసుకుంటుంటాను. ఏయ్ ఏయ్ ఇవాళనైతే ఫుల్ పెళ్ళిళ్ళు ఉన్నట్టున్నాయి. మా ఇంటి చుట్టే బాంబులు వేసుడు, మా ఇంటి చుట్టే డీజేలు, అన్ని మా ఇంటి చుట్టే తిరుగుతా ఉన్నాయి. మా మహా చూడండి, నేను మాట్లాడుతుంటే ఎంత శంకినేషం ఎత్తాంది రాక్షసి. మస్తు ఎక్సైట్ గా ఫీల్ అవుతుంది డీజే సౌండ్లకి, బాంబులకి. మా మహాగాడైతే వెయిట్ చేస్తాంది డీజే ఎప్పుడు వస్తుందా అని. మార్నింగ్ లంచ్ లోకి పప్పు టమాటా చేశాను కదా, అది మహా బేబీ భగత్ కొంచెం అక్క వాళ్ళకి వేసి ఇచ్చిన. ఎట్లయిపోయిందేమో కూడా తెలియదు. నేనైతే మధ్యాహ్నం ఆమ్లెట్ వేసుకొని తిన్నా, అయిపోయింది. నేనే షాక్ అయినా, అంత మంచిగా ఉందా ఏంటి నేను చేసిన పప్పు అనేసి అనుకున్నా. మా భగత్ బాబు అయితే ఫస్ట్ టైం వంకలు పెట్టకుండా తిన్నాడు. ఇక మళ్ళీ నైట్ ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తుంటే మా భగత్ బాబు ఆలోచించే లోపే మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టిండు, ఆఫర్ ఉందనేసి. టేస్ట్ అయితే నిజంగా మస్తున్నది, చూసాంటే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదా టేస్ట్ ఎంత బాగుందనేసి. క్వాంటిటీ కూడా మంచిగా వచ్చింది, ఇద్దరికి హ్యాపీగా కడుపు నిండా సరిపోయింది. అవును, మీరు ఏదైనా వీడియో చూసి అబ్బాయి తింటే బాగుండు అని వేరే వాళ్ళు వీడియో పెడితే చూసి ఎప్పుడన్నా అట్లా అనిపించిందా మీకు, అబ్బాయి ఎంత టేస్టీగా ఉంది, ఎంత యమ్మీగా ఉంది, మనం కూడా ట్రై చేయాలని అట్లా ఎప్పుడన్నా అనిపిస్తుందా? మాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది. లైక్ ఇది కూడా అట్లనే అనుకోండి. మా భగత్ బాబు అయితే వీడియో చూసే తినాలనిపించి ఆర్డర్ అయితే పెట్టేసిండు. ప్యాకింగ్ కూడా ఎంత మంచిగా చేసి పంపించింది తెలుసా, మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. 2 గులాబ్ జాములు కూడా ఇచ్చిర్రు, ఒక దాంట్లోనేమో రైతా, ఇంకొక దాంట్లోనేమో సూప్ అయితే ఇచ్చిర్రు. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. Thanks for watching. Subscribe for more videos. Bye bye.